హలో అండి, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజేశ్వర స్వామి వారి దేవాలయం అండి ఇది. ఇప్పుడు మనం పిలుస్తున్న గ్రామం పేరు కానీ, ఊరు పేరు కానీ, లేక పట్టణం పేర్లు కూడా వాటికి పెట్టడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం లేదా కథలు ఉంటాయి. అవి మన పెద్దవాళ్ళని అడిగితే చెప్తారండి. అలాగే ఈ గ్రామము కూడా తేతలి అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం రాజరాజ నరేంద్రుని కోరికపై నన్నయ్య అంటే పదకొండవ శతాబ్దంలో ఈ గ్రామంలోని శ్రీ రాజేశ్వర స్వామి వారి ఆలయంలో తొలిసారిగా తెలుగులో భారత రచన ప్రారంభించారట. ఆ కారణం చేత ఆ గ్రామమునికి తొత్తెలి అని పేరు వచ్చింది. తో అనగా తొలిసారిగా, తే అనగా తెలుగు, లి అనగా లిపిలో భారత రచన చేయుటచే తొత్తెలి అని పేరు వచ్చింది. ఇది క్రమంగా తెత్తెలిగా మారింది. ఈ స్వామివారు స్వయంభూ అండి. ఈ శివలింగంపై బ్రహ్మసూత్ర చిహ్నం ఉండటం వల్ల ఇక్కడ అర్చనకు సంబంధించి ఏం చేసినా కోటి సార్లు చేసిన ఫలితం వస్తుందటండి. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియోలో చెప్పారండి. దాన్ని చూసి మేము కూడా వెళ్ళామండి దర్శనానికి. ఇక్కడ శివాలయంలో రెండు నందులు ఉన్నవండి. దానికి కారణం పూర్వం ఆడవారు ప్రసవ వేదంతో బాధపడినప్పుడు ఇక్కడ అర్చకులకు చెప్పగా వారు గుడిలోని నందిని పూజించి ఆ నందిని గ్రామం వైపుకు తిప్పగా సుఖప్రసవం అయిందటండి. సో ఇలా ప్రతిసారి నందిని గ్రామం వైపు తిప్పుతూ ఉండడం వల్ల స్వామివారికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి రెండు నందుల్ని ప్రతిష్ఠించడం జరిగిందటండి. శివునికి ఎదురుగా నందిని ఎందుకు ప్రతిష్ఠిస్తారో తెలుసా అండి? నంది విడిచే శ్వాస శివునికి తగిలి ఆ శివునికి శ్రమ పోగొట్టునటండి. ప్రతి గుడికి ఒక విశిష్టత ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మనస్ఫూర్తిగా చేస్తే ఆ దేవుడు తప్పక కరుణిస్తాడు.